కాశం యాదగిరి అంకుల్కి, కంచ ఐలయ్య సార్కి, డాక్టర్ కె శ్రీనివాస్ గారికి, పెద్దలు మాధవరావు గారు సార్కి, వారందరికీ సుపరిచితమే. వారి సేవలు యావత్ భారతదేశం అందరికీ తెలుసు. సమావేశానికి ప్రత్యేకంగా ఇది రెండవ డెబ్భై ఆరో జయంతి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, శాసనసభ్యులు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు అధికారికంగా ఈరోజు నాన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా జరిపారు సార్. మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అనేక ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో రేవంత్ అన్న గారి నేతృత్వంలో, భట్టి అన్న గారి నేతృత్వంలో ఏర్పడిన తర్వాత భారతదేశం గర్వించదగ్గ ముద్దు బిడ్డ మీ గద్దరన్నని ఈరోజు అఫీషియల్గా రాష్ట్రమంతటా జయంతులు చేస్తూ డెబ్బై ఏడో జయంతిని ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు సార్. పోయిన సంవత్సరం ఇదే వేదిక పై నుంచి గౌరవనీయులు అన్న రేవంత్ అన్న గారు ఒక శాసనం ప్రకటించారు. నాన్న నంది అవార్డులని నాన్న పేరు మీద గద్దర్ అవార్డులుగా ప్రకటించడంతో యావత్ భారతదేశం మొత్తం ఒక్కసారి తను చేసిన సేవలకు, తన గుర్తింపుకు, తన త్యాగానికి తెలంగాణ రాష్ట్రం ఒక చిహ్నంగా వారు ప్రకటించడం, దాని పట్ల కూడా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అట్లాగే నాన్న మొదటి వర్ధంతికి అన్నారు, ఇప్పుడు ఫారెన్లో మీరు ట్రావెల్లో ఉంటూ భట్టి అన్న గారు వచ్చారు, సీతక్క గారు, పెద్దలు. ఆ రోజు కూడా ప్రజలందరికీ అభివాదం చేస్తూ, ఒక ఎకరం నెక్లెస్ రోడ్లో గద్దర్ ఫౌండేషన్కి నాన్న జ్ఞాపకార్థం స్మృతివనం, మ్యూజియం సెంటర్ మరియు రీసెర్చ్ సెంటర్ని గొప్పగా తయారు ప్రణాళికలు చేయి సూర్యం అని చెప్పి చెప్పారు. ఆ పనిలో ఉన్నాము. వాటిని కూడా అంటే భారతదేశంలో ఒక విప్లవ నేపథ్యం, ముఖ్యంగా ఎక్కడో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తూప్రాన్లో పుట్టి గుమ్మడి లచ్చమ్మ శేషయ్య గారి కొడుగ్గా పుట్టి తూప్రాన్లో తన అభ్యాసం చదువుకున్న తర్వాత టెన్త్ క్లాస్లో నాన్న ఆ రోజులలో సెకండ్ హైయెస్ట్ సార్ నాన్న, మంచి స్పోర్ట్స్ మ్యాన్ కూడా. అక్కడి నుంచి మొదలుపెట్టిన తన ప్రయాణ జీవితం హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్లో ఎస్సీ హాస్టల్లో ఉంటూ తన జీవన విధానం కొనసాగిస్తూ హ్యాబిట్స్లో ఉన్న జీపీఓ జనరల్ పోస్ట్ ఆఫీస్లో కింద ఒక హోటల్ ఉంటుంది సార్, దాంట్లో వెయిటర్గా ఉద్యోగం మొదలుపెట్టిన తాను జీవన విధానం కోసం అక్కడి నుంచి ఆల్ ఇండియా రేడియోలో జేబీ రాజు గారి నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు ప్రచురణ చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించారు. ప్రేమన మిత్రులారా, నాన్న గురించి ప్రజలు ఈరోజు గొప్పగా కీర్తిస్తూ వారి సేవల్ని, వారు అనేక రంగాల్లో చేసిన సేవల్ని ఈరోజు గుర్తు చేసుకో ఉన్నారు. దాంట్లో భాగంగా కొన్ని భారతదేశ కళలపైన జీవన విధానం పైన సామాజిక న్యాయం, ఆత్మగౌరవం కోసం పాటలు రాసి ఆడి పాడి చైతన్యం పెంచిన గొప్ప వ్యక్తి నాన్న. నేటి తరానికి ఒక దిక్సూచి నాన్న, ఒక మార్గదర్శి. ఆయన ప్రేరణ పొందిన వేల సంఖ్యలో కళాకారులు మారిన సంఘటనలు మనకెందుకో ఉన్నాయి. కేవలం కళా రంగానే కాదు, ఆర్థిక రాజకీయ రంగాన్ని కూడా తన ప్రభావితం చేశారు తన జ్ఞానంతో, పాటలతో, శక్తితో. అనేక మంది ఈరోజు కళలు, కళాకారులు ఎలా అయితే తయారయ్యారో తన ప్రేరణ పొంది అట్లాగే ఒక కొత్త ఒడవడికని రాజకీయ వ్యక్తులుగా కూడా తను తయారు చేశాడు. అనేక మంది ఈరోజు తన సామాజిక న్యాయం, సామాజిక పోరాటం పట్ల తన ప్రభావం ఎంతో ఉందని, ఆ ప్రభావమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క అడుగుగా ముందుకు తీసుకెళ్తుందని నేను పూర్తిగా విశ్వసిస్తా ఉన్నాను.
ఒక కేవలం చైతన్యపరచడమే కాదు, ఒక విప్లవోద్యమం నుంచి వచ్చాడు. ఆ విప్లవోద్యమం నుంచి వచ్చిన నాన్నని ఏ పార్టీలు ప్రభుత్వాలు స్వీకరించకపోయినా ఈరోజు గొప్పగా రాష్ట్ర ప్రభుత్వం మరియు రేవంత్ అన్న గారి, భట్టి అన్న గారి నేతృత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నాన్నకు సద్వరంగా గౌరవించుకుంటూ అనేక తనని ఎలా నిలబెట్టుకోవాలి ముందు ప్రజల కోసం అని చెప్పి అనేక కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. తను కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, ఢిల్లీ, పంజాబ్లో పాటు ఇతర రాష్ట్రాల్లో పర్యటించి అణగారిన వర్గాల ఆదివాసుల సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ వారి సమస్యలను పరిష్కరించడానికి కలిసి పనిచేసిన సమయకర్తగా ఉన్నాడు నాన్న. ప్రధానంగా తొలిమది ఉద్యమంలో నాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, ఆ తర్వాత ప్రజా వాగ్గేయకారుడుగా తన ఆట పాట ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత నాన్నకే దక్కుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు ఏకం చేసి విద్యార్థి జేఏసీ రూపకల్పన చేసి ఘనత కూడా నాన్నదే, నాన్నకు దక్కుతుందని. ఆ తర్వాత కాలంలో ప్రజా సంఘాలు, జేఏసీ రాజకీయాలు ఏర్పడి సంగతి మనకు అందరికీ తెలిసిందే. తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు నీరు కారిపోతున్న తన పాటతో చైతన్యం పరిచిన ఘనత నాన్నది. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అంటూ ఉద్యమానికి ఊపిరి పోసిన నాన్న గద్దర్ ఎప్పటికీ, నాన్న ఎప్పటికీ చిరస్మరణీయుడు. ప్రధానంగా అజ్ఞాత జీవితం నుంచి ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ రక్షణకై నడుం బిగించాడు. కొన్ని సంవత్సరాలుగా రకరకాల కారణాలతో రాజ్యాంగంలో హక్కుల ఉల్లంఘన జరుగుతుందని గమనించిన నాన్న రాజ్యాంగాన్ని గుండె కత్తుకొని చేతపట్టుకొని పార్లమెంటు ప్రజాస్వామ్యాన్ని నమ్మి తను ఓటు హక్కును కూడా వినియోగించుకున్నాడు. మీ అందరికీ తెలుసు సార్, పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు మేడంని, అలాగే రాహుల్ గాంధీ గారిని అమ్మ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు మధుయాష్కి గారు వారిని స్వయంగా కలిసి భారత రాజ్యాంగంపై పోరాటం చేద్దాం, నేను కలిసి నడుస్తాననే ఒక గొప్ప మాటను తీసుకొని వచ్చి ఆ క్రమంలో ఈరోజు ప్రజా పీపుల్స్ మార్చ్లో మీ అందరితో కలిసి నడిచి రాహుల్ గాంధీ.